Welcome to CJ TV. Budget కాదు సబ్జెక్ట్ ముఖ్యం గురు. 100 సినిమాలు 10 విజయాలు. 2025 ప్రథమార్థం cinema ఇండస్ట్రీకి నిరాశ. కొత్త సంవత్సరం వచ్చి 6 నెలలు పూర్తయింది. చూసిన వాళ్లకు చూసినన్ని అన్నట్లుగా ఈ 6 నెలల్లో స్ట్రైట్ మూవీస్ 100కు పైగా రిలీజ్ అయ్యాయి. కానీ 100లో హిట్ అంటే 10%. కోట్ల బడ్జెట్ పెట్టి గ్రాండ్గా తీసినంత మాత్రాన వసూళ్లు కూడా గ్రాండ్గా ఉంటాయనుకుంటే బాక్స్ ఆఫీస్ దగ్గర చతికిల పడ్డట్టే. బడ్జెట్ కాదు సబ్జెక్ట్ ముఖ్యం అనే పందాలో cinema పరిశ్రమ వెళ్లాల్సిన అవసరం ఉంది. 2025లో హిట్ అయిన చిత్రాలతో పాటుగా భారీ అంచనాల మధ్య థియేటర్కు వచ్చి నిరాశపరిచిన పెద్ద చిత్రాల గురించి ఓ రౌండప్. సో ఈ రౌండప్ మనం తర్వాత ప్రత్యేకమైన కార్యక్రమంలో చేద్దాం. ఇక్కడ మనం బ్రీఫ్గా చెప్పాలి అంటే ఈ సంవత్సరంలో ఇప్పుడు 6 నెలలు అయిపోయినాయి కాబట్టి ఈ 6 నెలల్లో సినిమాల పరిస్థితి ఎలా ఉంది అనేది ఒక ఈనాడులో ప్రత్యేకమైనటువంటి కథనంలో రాశారు. మొత్తం 100 సినిమాలు వస్తే పట్టుమని 10 సినిమాలు కూడా హిట్ సాధించలేదు అనేది ఈ యొక్క ఆర్టికల్. నిజానికి వాస్తవం అది. సో ఈ విధంగా ఏ ఏ సినిమాలు హిట్ కొట్టాయి, ఏ సినిమాలు డిజాస్టర్గా నిలిచాయి, అలా యావరేజ్గా ఎన్ని సినిమాలు అనేది మనం ఒక ప్రత్యేక కార్యక్రమంలో నేను మీకు తెలియజేస్తాను. సో ఇప్పటివరకు మాత్రం ఏంటంటే బ్రీఫ్గా చెప్పాలి అంటే మనం హిట్ అయిన సినిమాల్లో సంక్రాంతికి వస్తున్నాం, కన్నప్ప, అలానే Kubera, Daaku Maharaj, Thandel, hit the third case, Single, Mad Square, Court, ఈ సినిమాలు హిట్ సినిమాలాగా మనం చెప్పుకోవచ్చు. సో ఇక హిట్ సినిమాలు కాకుండా ఫ్లాప్ సినిమాలు ఏంటి, దీంట్లో ఇప్పుడు మన హిట్లో కూడా ఇక టాప్ ఏంటి, యావరేజ్ ఏంటి అనేది మనం డీటెయిల్గా వేరే ఒక స్పెషల్ ప్రోగ్రాంలో మాట్లాడుకుందాం. అది మీకు త్వరలోనే మీకు అప్లోడ్ చేస్తాను, ఓకేనా? ఓకే, ఇకపోతే ఇక్కడ మనకి హరిహర వీరమల్లు గురించి రత్న కోసం గుర్రపు స్వారీ నేర్చుకున్న కాంతారా cinema ద్వారా శ్రీరామ్ వేణు గారి దగ్గర నుంచి thammudu మూవీ కోసం ఫోన్ వచ్చింది. హైదరాబాద్కి వచ్చి లుక్ టెస్ట్ ఇచ్చాను. ఓకే అయ్యాక డైలాగ్ వర్షన్ చెప్పి రత్న పాత్ర కోసం గుర్రపు స్వారీ నేర్చుకోమన్నారు అని హీరోయిన్ sapthami gowda అన్నారు. nithin హీరోగా శ్రీరామ్ వేణు దర్శకత్వం వహించిన చిత్రం thammudu. వర్షా బొల్లమ్మ, sapthami gowda కీలక పాత్రలు పోషించారు. దిల్ రాజు, శిరీష్ నిర్మించిన ఈ cinema ఈ నెల 4న విడుదల కానుంది. ఈ సినిమాలో రత్న పాత్ర చేసిన sapthami gowda మాట్లాడుతూ, thammudu సినిమాలో అంబర గొడుగు అనే ఊరిలో ఉండే రత్న అనే అమ్మాయి పాత్ర చేశాను. లయా nithin గార్ల కొన్ని పరిస్థితుల్లో అంబర గొడుగుకి వస్తారు. వారి జర్నీలో రత్న ఎలా భాగమైంది అనేది ఆసక్తికరంగా ఉంటుంది. ఈ cinema నటిగా నాకు తెలుగులో తప్పకుండా మంచి పేరు తెస్తుందని ఆశిస్తున్నా. ఈ సినిమాలో నేను, లయా, దిత్య, వర్ష, స్వస్తిక ఇలా మహిళా పాత్రలు బలంగా తెరకెక్కించారు. అందుకే thammudu చూసే మహిళా ప్రేక్షకులు చాలా సంతోషపడతారు. ప్రస్తుతం తెలుగులో 2 సినిమాలతో పాటుగా తమిళ, కన్నడ సినిమాలు చేస్తున్నాను అని తెలిపారు. సో ఈమె రత్న గౌడ మనం ఏమాత్రం అంచనా లేకుండా వచ్చి సూపర్ హిట్ సాధించిన cinema కాంతారా. కాంతారా సినిమాలో ఒక కీలకమైన పాత్ర చేసినటువంటి ఈ యొక్క ఎవరైతే గౌడ, రత్న గౌడ, ఈ రత్న అనేది సినిమాలో పేరు, ఈ అమ్మాయి పేరు sapthami gowda. sapthami gowda కాంతారాలో ఒక క్యారెక్టర్ చేసినప్పటికీ పెద్దగా గుర్తింపు రాలేదు, కానీ ఆ పాత్ర బాగా చేసిందని అయితే అన్నారు. సో ఆ పేరు మాత్రం ఎవరికి తెలియదు. కానీ శ్రీరామ్ వేణు ఆ కాంతారా cinema చూసిన తర్వాత thammudu సినిమాలో ఒక ముఖ్యమైన పాత్ర కోసం రత్నా గౌడను సంప్రదించడం జరిగిందంట. సో రత్నా గౌడకి ఆ చిన్న క్యారెక్టర్ అయినా కూడా ఈ యొక్క పాత్ర కోసం మీరు గుర్రపు స్వారీ నేర్చుకోవాలంటే ఆ యొక్క పాత్ర కోసమే కమిటెడ్గా గుర్రపు స్వారీ నేర్చుకున్నారు రత్నా గౌడ. ఆమె ఆ cinema గురించి చెబుతూ చాలా ముఖ్యమైన పాత్ర నాది, నిడివి తక్కువ నా కూడా చాలా ఇంపార్టెంట్ రోల్. అదే కాకుండా తనతో పాటుగా ఇంకో ముగ్గురు నలుగురు లేడీ ఆర్టిస్ట్ కూడా చేశారు. వాళ్ళకి మహిళా ప్రాధాన్యత ఉన్నటువంటి సినిమాలాగా అయితే ఈ రత్నా గౌడ చెప్పిందని బట్టి అనిపిస్తూ ఉంటుంది. మహిళకు ఈ యొక్క కథలో ప్రాధాన్యత ఇచ్చినట్టుగా ఉంటుంది. వేణు శ్రీరామ్ కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, నా సినిమాల్లో మహిళలకి ఇంపార్టెన్స్ ఉంటుందని చెప్పి. మనం చూసాం వకీల్ సాబ్ అంటే టోటల్ కాన్సెప్టే మహిళల మీద జరిగేటువంటి దాడులు, వాళ్ళకి చట్టపరంగా జరిగేటువంటి అన్యాయం ఏ విధంగా జరుగుతుంది అనే దాన్ని ఒక వకీల్ ఏ విధంగా పరిష్కరించాలనేదే మెయిన్ బేసిక్గా ఆ cinema. అలానే ఎంసీఏలో కూడా మనం చూసాం భూమిక ఒక ప్రధాన పాత్రలో చేసి మిడిల్ క్లాస్ అబ్బాయి అనే cinema కూడా అద్భుతంగా cinema వచ్చింది. సో ఆ రెండు సినిమాలు దర్శకత్వం వహించిన వేణు శ్రీరామ్ మూడవ సినిమాగా thammudu సినిమాను తెరకెక్కించడం, దిల్ రాజు దీనికి ప్రొడ్యూస్ చేయడం కూడా ఒక ఎత్తైతే, దీంట్లో కంబ్యాక్గా లయ రీఎంట్రీ ఇచ్చారు thammudu సినిమాతోటి. సో ఇవన్నీ కూడా ఆడెడ్ అడ్వాంటేజ్ లా ఉంది తమ్ముడికి. రేపు 4వ తారీఖున 2 డేస్లోనే ఉంది, ఇంకా 4వ తారీఖున రిలీజ్ అయ్యేటువంటి ఈ యొక్క thammudu cinema అన్ని పాజిటివ్ వైబ్స్ అయితే కనిపిస్తా ఉన్నాయి. cinema హిట్ అయ్యే అవకాశాలు ఉన్నట్టు కనిపిస్తుంది. ఏది ఏమైనా కానీ టోటల్ టీమ్కి ఆల్ the best చెప్పేద్దాం. ఈనాడు చూద్దాం నెక్స్ట్. ఈనాడు cinema పేజీలో ఎన్టీఆర్, హృతిక్ రోషన్, ఇది ఆల్రెడీ మనం చెప్పుకుంటూ ఉన్నాం కంటిన్యూగా. చిరు కోసం బాలీవుడ్ అందం mouni roy విశ్వంభరను ముగించేందుకు సిద్ధమవుతున్నారు కథానాయకుడు chiranjeevi. బింబిసారా ఫేమ్ వశిష్ఠ తెరకెక్కిస్తున్న ఈ చిత్రాన్ని యువి క్రియేషన్స్ సంస్థ నిర్మిస్తుంది. త్రిష, ఆషికా రంగనాథ్ కథానాయకులు. ఈ cinema ఇప్పటికే దాదాపుగా పూర్తిగా మిగిలి ఉన్న ఒక ప్రత్యేక గీతాన్ని తెరకెక్కించేందుకు తన సన్నాహాలు మొదలయ్యాయి. ఇప్పుడు ఈ పాట కోసం బాలీవుడ్ భామ మౌని రాయ్ను ఖరారు చేసినట్టుగా సమాచారం. ప్రస్తుతం ఈ గీతం కోసం ఓ ప్రత్యేక సెట్ సిద్ధం చేసి పనిలో పడింది చిత్ర బృందం. అన్ని అనుకున్నట్లు జరిగితే ఈ నెలలోనే పాట చిత్రీకరణ పూర్తి కానున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే దీనికోసం భీమ్స్ సిసిరోలియో నుంచి మాస్ బీట్ సిద్ధం చేసినట్టుగా తెలిసింది. ఆధ్యాత్మిక అంశాలతో ముడిపడిన ఈ సోషియో ఫాంటసీ థ్రిల్లర్ ఈ ఏడాదిలోనే చివరిలో తెరపైకి రానున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. త్వరలోనే విడుదల తేదీపై స్పష్టత రానుంది. దీనిని ఎంఎం కీరవాణి సంగీత దర్శకుడుగా వ్యవహరిస్తున్నారు. mouni roy, మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఈ mouni roy అనే ఆమె ఫైనల్ అయినట్టుగా మనకి వార్తలు వస్తున్నాయి. బింబిసారా ఫేమ్ వశిష్ఠ దర్శకత్వంలో మెగాస్టార్ chiranjeevi హీరోగా అత్యంత భారీ బడ్జెట్ తోటి, భారీ గ్రాఫిక్స్ తోటి తెరకెక్కుతున్న cinema ఏదైతుందో Viswambhara, దీని మీద అయితే హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అలానే చాలా ఫ్యాన్స్ డిసప్పాయింట్ కూడా అవుతున్నారు. గ్రాఫిక్స్ ఏదైతే ఆల్రెడీ ఇంతకుముందు ఏది రిలీజ్ అయినటువంటి ఆ యొక్క ట్రైలర్ సంబంధించి గ్రిమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో గ్రాఫిక్స్ అంతగా ఆకట్టుకోలేదనేటువంటి ఒక నెగిటివ్ టాక్ అయితే ఉంది. సో అందుకోసమే గ్రాఫిక్స్ పర్ఫెక్ట్గా చేయాలి. ఇప్పుడున్నటువంటి కాంపిటేటివ్ దీంట్లో ఒకప్పటిలాగా కాదు, చిన్న గ్రాఫిక్స్లో తేడా వచ్చినా కూడా న్యాచురాలిటీకి దగ్గరగా లేనప్పుడు జనాలు ఇది ఏది చిన్న కార్టూన్ cinema లాగా ఉంది, చిన్నపిల్లల cinema లాగా ఉంది అనేసి దాన్ని పక్కన పెట్టే అవకాశం ఉంటుంది. మెగాస్టార్ chiranjeevi లాంటి ఒక అగ్ర కథానాయకుడు చేసేటువంటి సినిమాలో గ్రాఫిక్స్ అనేవి కూడా అదే రేంజ్లో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇందుకోసమే డిలే అయింది. ఇకపోతే దీంట్లో ఒక ఐటమ్ సాంగ్ ఒకటి ప్రత్యేకమైన గీతం కావాలి, దానికి ఎవరినితో చేయించాలనేది తర్జన భర్జన పడుతున్నారు గత 3-4 నెలల నుంచి. ఈ క్రమంలోనే అదొకటి పెండింగ్ ఉంది. దానికి కూడా రెగ్యులర్గా దానికి మ్యూజిక్ అందించినటువంటి కీరవాణి అయితే ఒక ప్రత్యేక గీతానికి ఇప్పుడు ఈ మధ్యకాలంలో నూతనంగా వెలుగులోకి వచ్చి మంచి హిట్స్ సినిమాలు అందిస్తున్నటువంటి భీమ్స్ సిసిరోలి ఈ సినిమాలో ఒక ప్రత్యేక గీతానికి మ్యూజిక్ అందిస్తున్న విషయం ఆల్రెడీ గతంలో మనం చర్చించుకున్నాం. అదే విషయం కూడా ఇక్కడ ప్రస్తావించారు. సో దాంట్లో ఆ యొక్క స్పెషల్ సాంగ్లో ఎవరు యాక్ట్ చేయాలనే దాని మీద దాదాపుగా mouni roy ఫైనల్ అయిందన్నట్టుగా తెలుస్తుంది. ఈ సాంగ్ రికార్డింగ్ షూటింగ్తో ఇక cinema మొత్తం ఫినిష్ అవుతుంది. ఇంకా గ్రాఫిక్స్ వర్క్ ఏదైతే పెండింగ్ ఉందో అది కూడా పూర్తయితే మోస్ట్లీ ఒక 3-4 మంత్స్లో డేట్ ఫిక్స్ అయ్యే అవకాశం ఉంది. నవంబర్ డిసెంబర్లో ఖచ్చితంగా ఈ సినిమాని జనాల్లోకి థియేటర్లోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ప్రొడ్యూసర్స్. ఇది యూవీ క్రియేషన్స్ పతాకం పైన Viswambhara దర్శకుడు వశిష్ఠ దర్శకత్వంలో వస్తుంది. వెండితెరపై mohan lal కుమార్తె విస్మయ. భాషతో సంబంధం లేకుండా నా ప్రయాణం కొనసాగుతోంది. వాణిజ్య ప్రధానమైన సినిమాల్లో నటించడం అంటేనే నాకు ఇష్టం. పుష్ప సినిమాలో రష్మిక చేసిన శ్రీవల్లి పాత్ర నాకు చాలా నచ్చింది. అలాంటి అవకాశాలు వస్తే కాదనను. విభిన్నమైన ప్రయత్నాలున్నా నాకు ఇష్టమే. ప్రస్తుతం తెలుగులో thammudu కాకుండా 2 చిత్రాలు చేస్తున్నాను. తమిళ, కన్నడ భాషలో నటిస్తున్నాను అంది ఈ అమ్మాయి ఎవరు, కాంతారా ఫేమ్ గౌడ. ఇక mohan lal కూతురు గురించి చెప్పాలంటే ఇటీవలే తుడరుం చిత్రంలో ప్రేక్షకులు అలరించారు మలయాళ అగ్ర హీరో mohan lal. ఈ జోష్లోనే ఇప్పుడు ఆయన మరో కొత్త కబురు వినిపించారు. తన కుమార్తె విస్మయ మోహన్ లాల్ను తెరకు పరిచయం చేస్తూ తమ సొంత నిర్మాణ సంస్థ ఆశీర్వాద్ సినిమాస్ తుడక్కం పేరుతో ఓ సినిమాను నిర్మిస్తున్నట్లుగా ప్రకటించారు. 2018 సినిమాతో సినీ ప్రియుల్ని మెప్పించిన దర్శకుడు జూడా ఆంథోనీ జోసెఫ్తో దీనికి దర్శకత్వం వహించనున్నారు. ఇదొక వినూత్నమైన పీరియాడిక్ యాక్షన్ థ్రిల్లర్గా ముసాబు కానుంది. దీంట్లో mohan lal కూడా కీలక పాత్రతో కనువిందు చేసే అవకాశం ఉందని సమాచారం. ప్రస్తుతం దీని చిత్రీకరణ మొదలైంది. త్వరలో మరిన్ని వివరాలు తెలియజేస్తారు. సో చూసాం mohan lal మలయాళ సూపర్ స్టార్ అని చెప్పొచ్చు ఒక విధంగా, పెద్ద అగ్ర కథానాయకుడు. మన దగ్గర మనం చూసిన chiranjeevi, balakrishna రేంజ్లో అక్కడ ఆయన మమ్ముట్టి, mohan lal ఉంటారు. అలాంటిది ఆల్రెడీ మమ్ముట్టి కొడుకు పెద్ద హీరోగా ఎస్టాబ్లిష్ అయ్యాడు దుల్కర్ సల్మాన్. అలానే అదే క్రమంలో ఇప్పుడు mohan lal కుమార్తె సినిమాలో హీరోయిన్గా నడుస్తుంది. దానికి సంబంధించి ఒక ఇమేజ్ని అయితే ఇక్కడ ఫోటోని పెట్టారు. ఈ ఫోటోలో చూస్తుంటే చాలా అందంగా ఉంది. సో పీరియాడిక్ స్టోరీ తీసుకున్నారు. ఇప్పుడు అంతా పీరియాడిక్కే నడుస్తూ ఉంది ట్రెండ్. మనం ఏ cinema చూసినా పీరియాడిక్కే అంటున్నారు. సో పీరియాడిక్ స్టోరీ తోటి ఆమె హీరోయిన్గా ప్రధాన పాత్రతోటి ఒక cinema తెరకెక్కనుందనే విషయాన్ని mohan lal నిన్న తెలియజేసినట్టుగా ఈ యొక్క వార్త.